ACI news కి స్వాగతం.
ప్రభుత్వం ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో గ్రీవెన్స్ డే ప్రవేశపెట్టింది. ప్రజా సమస్యలు పరిష్కారం కాక జిల్లా కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతూ సమస్యల పరిష్కారం కాకపోవడంతో వాటిని గమనించిన బీజేపీ రాష్ట్ర శాఖ జనతా వారధి పేరుతో వినూత్న కార్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. జిల్లా స్థాయిలో ఒక కమిటీని, జోనల్ స్థాయిలో ఒక కమిటీని, రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కారం దిశగా పనిచేయడం ప్రారంభించింది. సందర్భంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ డే జిల్లా కలెక్టరు దృష్టికి పలు ప్రజల సమస్యలను తీసుకెళ్లారు. సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ మాల్యాద్రి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పెంచలయ్య మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్ కార్యాలయ కార్యాలయాల చుట్టూ సమస్యల పరిష్కారం కాక తిరుగుతున్న వాటికి జనతా వారధి పరిష్కారం దిశగా పనిచేస్తుందన్నారు. మండల స్థాయిలో పరిష్కారం కానివి జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో పరిష్కారం కానివి రాష్ట్ర స్థాయిలో జనతా వారధి అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తుందన్నారు. జిల్లాలోని ప్రజల సమస్యలు పరిష్కారం కాక విసిగిపోయిన వారికి తాము జనతా వారధి ద్వారా పరిష్కారం చూపుతామన్నారు. ప్రతి జిల్లా కార్యాలయంలో సోమవారం గ్రీవెన్స్ డేలో జనతా వారధి పేరుతో స్టాల్ ఏర్పాటు చేశామని, జిల్లా ప్రజలు ఏ సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కారం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుభాషిణి, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
పేరు ఎన్సి పెంచలయ్య, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ జనతా వారధి కార్యక్రమానికి కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. మాకు రాష్ట్ర పార్టీ పివిఎన్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఈ ఈ జనతా వారధి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి జిల్లాకి ఒక నలుగురిని, ఒక కన్వీనరు, ముగ్గురు కో కన్వీనర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మండలాల్లో కూడా అదేవిధంగా కమిటీ ఉంటుంది. ఈ మండలాల్లో సమస్య కానటువంటివి ఇక్కడ జిల్లాకు తీసుకొస్తే ఈ జిల్లాలో మేము ఇక్కడ మామూలుగా జనతా వారధి ఒక టెంటు మాకు పార్టీ రాష్ట్ర పార్టీ ఇవ్వడం జరిగింది. ఈ ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం అక్కడ ఈ ప్రాంగణంలో ఆ టెంటు ప్రతి సోమవారము గ్రీవెన్స్లో మేము అక్కడ టెంట్ ఏర్పాటు చేస్తాము. మాకు పార్టీ ద్వారా వచ్చిన అర్జీలు అయితేమి, ప్రజలకి సంబంధించి ఇక్కడ ఇబ్బందులు పడుతుంటే ఆ అర్జీలు కూడా తీసుకొని మేము కలెక్టర్ గారికి అర్థమయ్యేటట్టుగా వాళ్ళ సమస్యను విన్నవించి మేము వాళ్ళ సమస్య పరిష్కారానికి కృషి చేసే విధంగా మేము పనిచేస్తాము. అదేవిధంగా చాలామంది ఇక్కడ చూస్తుంటే ఎన్నోసార్లు అర్హులైన వాళ్ళు క్యాన్సర్కి సంబంధించి అయితేమి, మిగతా వృద్ధాప్య పెన్షన్ అయితేమి, వీటన్నిటికి సంబంధించి రెవెన్యూ అయితే మరి విపరీతంగా ఆ రెవెన్యూ సంబంధించిన సమస్యలు ఉంటున్నాయి. ఎన్నోసార్లు తిరిగినప్పటికి కూడా ఆ సమస్యలు పరిష్కారం కావట్లేదు. నెలల గడిపడి సంవత్సరాల తరబడి కొంతమంది తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు అర్హులైన వాళ్ళే, న్యాయమైన ఆ సమస్యలు కూడా అవి అలాంటివి కూడా పరిష్కారం కావట్లేదు. అవన్నీ కూడా మేము తీసుకొని ఈరోజు ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నాము. ఒక బుక్ని మెయింటైన్ చేస్తున్నాము. ఏ ఏ సమస్యలు ఏ ఏ రోజు ఈరోజు సోమవారం ఏమొచ్చాయి, ఆ ఏ పరిష్కారం అయిన నెక్స్ట్ ఆ పరిష్కారం అయినాయి, మళ్ళీ కానీ కూడా మళ్ళీ తీసుకొని నెక్స్ట్ మళ్ళీ ఫాలోఅప్ చేసి అవి మా జిల్లా స్థాయిలో కానప్పటికీ మా రాష్ట్ర నాయకుల దృష్టి తీసుకెళ్ళి సంబంధిత అధికారులతో సంబంధిత మినిస్ట్రీతో మాట్లాడి ఆ సమస్యలకి ఆ పరిష్కారం విధంగా మేము పనిచేస్తున్నాము. ఈ ప్రభు ప్రభుత్వానికి ప్రజలకి మధ్యం వారధిగా ఈ జనతా వారధి ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఇదే విధంగా ప్రతి వారం కూడా మేము ఈ సమస్యలు తీసుకొని మేము ప్రజలకి ఈ సమస్యల పరిష్కారం విధంగా మేము పనిచేస్తున్నాం.
పేరు బెల్లంకొండ మాల్యాద్రి, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి, జనతా వారధి జిల్లా కన్వీనర్. ఈరోజు ఈ జనతా వారధి కార్యక్రమం ప్రతి సోమవారం మండల టీం తోటి మండలాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అక్కడ పరిష్కారం కానటువంటి సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి మేము తీసుకొస్తున్నాము. ఇక్కడ కూడా పరిష్కారం కాని సమస్యలను మాకు జోనల్ ఆఫీస్ ఒకటి ఏర్పాటు చేశారు. తిరుపతిలో జోనల్ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ పరిష్కారం కాని సమస్యలను అక్కడ జోనల్ ఆఫీస్కి తీసుకెళ్తాము. అక్కడ కూడా పరిష్కారం కానటువంటివి మా రాష్ట్ర అధ్యక్షుడి ద్వారా ఆ స్టేట్ సెక్రటరియట్లో ఈ సమస్యలు తీసుకెళ్ళి పరిష్కార దిశగా మేము పయనిస్తుంటాము. ప్రతి వారం కూడా ప్రతి సోమవారం మేము ఈ జనతా వారధి కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఇక్కడికి దాదాపు ఈరోజు మాకు నాలుగు అర్జీలు వచ్చినాయి. ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి మండలంలో నుంచి రెండు అర్జీలు, అలాగే వెంకటాచలం మండలంలో ఒక అర్జీ, తర్వాత నెల్లూరు టౌన్లో ఒక అర్జీ వచ్చింది. అక్కడ ఉదయగిరి మండలంలో వరి ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలో ఒక రైతుకి ముప్పై సంవత్సరాల క్రితం కొన్నటువంటి భూమికి ఈ రోజుకి కూడా ఆన్లైన్ ఎక్కించకుండా అక్కడ స్థానిక అధికారులు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు అడిగితే మేము చేస్తాం పోలేనని చెప్తున్నారే కానీ పని అయితే జరగట్లేదు. ఆ ఇష్యూని తీసుకొచ్చి ముప్పై సంవత్సరాల క్రితం అతను భూమి కొన్నాడు. భూమి కొన్నప్పుడు ఆ వ్యక్తి పేరు మీద భూమి ఉండింది. ఈరోజు రిజిస్టర్లో ఆ వ్యక్తి పేరు కూడా తొలగించేశారు, ఖాళీగా పెట్టేశారు దాన్ని. ఆ విషయాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఈరోజు కలెక్టర్ గారు ఆ సమస్యని త్వరలో పరిష్కారం చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఉదయగిరి టౌన్లో శ్మశాన వాటికను గురించి కూడా ఒక కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ శ్మశాన వాటికలో సమస్యలను గురించి అంటే చుట్టూ ఫెన్సింగ్, అది ఆక్రమణ గురి కాకుండా ఫెన్సింగ్ వేయడం, నీటి వసతి కల్పించడం, అలాగే శ్మశాన వాటికి సంబంధించి కొన్ని బౌండరీస్ ఏర్పాటు చేయడం అవన్నీ కూడా జరిగినాయి. తర్వాత వెంకటాచలం మండలంలో వచ్చినటువంటి అర్జీ అక్కడ వెంకట అక్కడ వెంకట సుబ్బారెడ్డి కన్స్ట్రక్షన్ అనే అతను అక్కడ నలభై రెండు గృహాలు నిర్మిస్తే ఆ అమౌంట్ వచ్చేసి ఆ పంచాయతీ సెక్రటరీ అకౌంట్లో పడింది. ఆ పంచాయతీ సెక్రటరీ ఆ అమౌంట్ ఇవ్వకుండా ఆ ఆ అమౌంట్ని కాజేయడం జరిగింది. దాని మీద గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఎదుర్కొంటున్నాం. ఈరోజు కూడా ఆ విషయాన్ని కూడా మనం మేము కలెక్టర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ నెల్లూరు టౌన్లో మధు గారు అని క్యాన్సర్ వ్యాధితో బాధ పేషెంట్ బాధపడుతుంటే ఆయనకి సరైన వైద్య సౌకర్యం అంది. చాలా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి సరైన వైద్య సౌకర్యం సంబంధించి ఆయనకి ఏదన్నా ప్రభుత్వం సహాయం చేయవలసిందిగా కోరుతూ మన కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో.